Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల భారతదేశం మీద, చైనా మీద, వివిధ దేశాల మీద సుంకాలు విధిస్తూ, ఒకవేళ భారతదేశంతో కానీ చైనాతో కానీ ఎవరైనా సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటే వాళ్ళ మీద కూడా సుంకాలు విధిస్తామని వేరే వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురండి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు చూస్తూనే ఉన్నాం. ఇది కాకుండా అమెరికాలోనే సరే ప్రపంచవ్యాప్తంగా తీసుకునే నిర్ణయాల మీద ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంటే అమెరికన్స్కే ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాల మీద కాస్త వ్యగ్రత కలుగుతుంది, వ్యతిరేక భావన బాగా ఎక్కువ అవుతుంది. ఆందోళనలు కూడా దాదాపు డెబ్బై లక్షల ఎనభై లక్షల మంది ఒకేసారి రోడ్ల మీదకి వచ్చి మరీ ఆందోళనలు చేస్తున్నారు ట్రంప్కి వ్యతిరేకంగా. నో కింగ్స్ ఇన్ అమెరికా, అమెరికాకి రాజులు అంటే ఎవరు లేరు, అందరూ సేవకులే అనేటువంటి స్లోగన్ కూడా ఒక రెండు రోజుల క్రితం చాలా బలంగా వినిపించింది దానికి సంబంధించి. At the same time Trump గారు ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకునేమో నోబెల్ బహుమతి, ఏడెనిమిది ప్రపంచ యుద్ధాలు నేను ఆపేశాను, ఇన్ని యుద్ధాలు ఆపినందుకు నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి ముందు మాట. తర్వాత నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆ మహిళకి రావడానికి కారణం నేనే, స్ఫూర్తి నేనే అని చెప్పి చెప్పుకున్నటువంటి ఉదంతాలు కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు అదంతా అయిపోయింది. ఇప్పుడు సరికొత్తగా ట్రంప్ గారికి మరొక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందట. ఆయన కల ఏంటంటే ఒక గ్రాండ్ బాల్ రూమ్ అనేది వైట్ హౌస్లో నిర్మించడం. Grand ball room is nothing but, అంటే అక్కడ బాల్ రూమ్ అంటారండి, మన దగ్గర ఇక్కడ చూసుకుంటే మనకు ఒక థియేటర్ లాగా అనమాట, యాంఫీ థియేటర్ అంటారు సారా, కుర్చీలు ఇవన్నీ పెట్టి అలాగా స్టేజ్, మన ఎగ్జాంపుల్ మన రవీంద్ర భారతి మెయిన్ హాల్ ఉంటుంది చూసారా, అలాగా ఒక బాల్ రూమ్ క్రియేట్ చేసి ఒక వెయ్యి మందికి అక్కడ సీటింగ్ ఇవ్వాలి, అన్ని మీటింగ్లు అక్కడే జరగాలనేటువంటి విధంగా పార్టీలు ఇవన్నీ కూడా జరగాలి యూరోపియన్ స్టైల్లోనూ వాటిలో బాల్ రూమ్ అనేది అక్కడ ఏర్పాటు చేయాలి అనేది ఆయన కల. ఒక వెయ్యి మందికి ఆతిథ్యం ఇవ్వాలి అనేది వైట్ హౌస్లో నిర్మించాలనేది ఆయన కల కొత్తగా. దీని మీద కూడా వ్యతిరేకత చాలా ఎక్కువగా వస్తుంది. దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అనేది చూస్తే ఐదు వందల రెండు వందల మిలియన్ల భారీ వ్యయం, దాదాపు రెండు వేల కోట్ల నుంచి రెండు వేల ఐదు వందల కోట్ల వరకు భారత కరెన్సీలో ఖర్చు అయ్యేటువంటి దానికి. దాంట్లో ఇంకోటి ఏంటి, వైట్ హౌస్ని వైట్ హౌస్లో ఒక భాగాన్ని కూల్చేసి వైట్ హౌస్లో ఒక భాగాన్ని కూల్చేసి అది కూడా ఈస్ట్ వింగ్, తూర్పు విభాగ భవనం మొత్తం కూడా కూల్చేసి అక్కడ అధునాతన బాల్ రూమ్ నిర్మించాలి అని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. దాని మీద ఇప్పుడు అమెరికాలోనే ఎక్కువగా వ్యతిరేకత అనేది వినిపిస్తోంది. సో అదేమీ ట్రంప్ ఇల్లు కాదు కోల్చడానికి, నోబెల్ బహుమతి అడిగావు, యుద్ధాలను ఆపేవనో ఇంకోటనో, లేదంటే బార్డర్స్ దగ్గర సెక్యూరిటీ పెంచావనో ఇంకోటనో, అమెరికా ఫస్ట్ తర్వాత ఏదైనా నెక్స్ట్ అంటున్నావనో, ఇవి ఏదైనా పిచ్చి పనులు చేసినా ఒప్పుకుంటున్నాం. కానీ white house చాలా చారిత్రాత్మకమైనటువంటి white house భవనం జోలికి వస్తే కుదరదు.
ఇష్టం వచ్చినట్టు కూల్చడానికి అదే నీ ఇల్లు కాదు, ట్రంప్ టవర్స్ అంతకుమించి కాదు అని చెప్పి చాలా ఘాటుగానే అమెరికన్స్ రిప్లై ఇస్తున్నారు దీనికి సంబంధించి. అలాగే హిలరీ క్లింటన్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అసలు మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి white house మీ సొంతం కాదు, మీ సొంత దాంట్లో చేసుకోండి, దీనికి ప్రజాభిప్రాయం కావాలని కూడా చెప్తున్నారు. ఇంకో పక్కన ఇక్కడ కింగ్స్ ఎవరు లేరు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవడానికని ప్రజలు ఇటీవల తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద ప్రజలు అక్కడ తిరగబడుతున్నారు, ఇదవుతోంది. సో white house స్టడీ ఒకసారి చేస్తే ఎప్పుడో పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో ఈస్ట్ వింగ్ నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై రెండులోనే దీనికి మార్పులు అనేవి జరిగాయి. సో ఇందులోనే ఫస్ట్ లేడీ ఆఫ్ అమెరికా కార్యాలయంతో పాటు ఇతర సిబ్బందికి ప్రత్యేక కార్యక్రమాలకి దీన్ని వాడుతూ ఉంటారు. అలాగే భద్రతని మెరుగుపరచడానికి, సాంకేతికని మెరుగుపరచడానికి ఈస్ట్ వింగ్ డెవలప్ చేయాలి అనుకున్న డెవలప్మెంట్ ఇన్ the sense లోపల ఎక్విప్మెంట్స్ మార్చుకుంటే సరిపోతుంది. బట్ ఈయన ఏంటంటే మొత్తం కూల్ చేసి ఈస్ట్ వింగ్ మొత్తాన్ని కూల్ చేసి అక్కడ బాల్ రూమ్ కడితే సరిపోతుంది, which is nothing but అంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం యాజ్ పర్ ఫెడరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది కానీ ఏంటంటే white house సెక్యూరిటీని ఎక్స్పోజ్ చేయడమే తప్ప ఇంకొకటి కాదు అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. బట్ అడ్డు చెప్పేది ఎవరు, ఎదురు చెప్పి నిలిచేది ఎవరు అక్కడ? ట్రంప్ అధ్యక్షుడిగా నిర్ణయం, సర్వస్వతంత్రుడు, ఏం చేసినా కానీ అధ్యక్షుడు చెప్తే వాళ్ళు చేసి తీరాల్సిందే, వాడి మీద బాంబు వదులంటే వదిలి తీరాల్సిందే. అటువంటి ఆర్డర్స్ ఆయన చేతిలో ప్రజలు పెట్టారు. ఎందుకంటే అమెరికన్ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు అవి. కోర్టుకి వెళ్ళక్కర్లేదు, ముందే మీ నిర్ణయం తీసుకున్న తర్వాత వెళ్ళొచ్చు కోర్టుకి కావాలంటే, అభిశంసన ఎదుర్కోవడానికో ఇంకొక దానికో, దానికి ఏదైనా చేసుకుంటాడు. బట్ ఈ చారిత్రాత్మకమైనటువంటి దాన్ని మీరు టచ్ చేయడానికి వీలు లేదు అని చెప్పే ధైర్యం అక్కడ ఉన్నటువంటి అధికార గణంలో ఎవరికీ లేదు. ఎక్స్పోజ్ అవుతుంది సార్ ఇక్కడ భద్రత అనేది అనేది చాలా స్పష్టంగా చెప్తున్న ట్రంప్ మాట వినట్లేదు. ఇంకొక పాయింట్ ఏం చెప్తున్నారు అనేది చూస్తే దీని మీద National Trust for Historic Preservation అనేటువంటి సంస్థ తీవ్ర ఆందోళన వ్యక్తపరుస్తోంది. white house జాతీయ చారిత్రాత్మక చిహ్నం కూల్చివేత పనులు తక్షణమే నిలిపేయాలంటూ అధికారులకి లేఖ కూడా రాశారు. సో రెండు వేల పదహారులో ట్రంప్ ప్రత్యర్థిగా పోటీ చేసిన Hillary Clinton White House Trump ఇల్లు కాదు, ఆయన దాన్ని నాశనం చేస్తున్నారంటూ ఆవిడ. అలాగే దీనికి ట్రంప్ ఏం చెప్తున్నారు, ఈ నిర్మాణానికి అయ్యే ఖర్చు అమెరికన్ల నుంచి మేమేం వసూలు చేయట్లేదు, అమెరికా ప్రజల సొమ్ముని మేము ఖర్చు పెట్టట్లేదు, నా స్నేహితులు కొంతమంది దాతలు దాతలు దానికి ఇస్తున్నారు, అలాగే నేను కూడా కొంత భరుస్తున్నాను, ఈ పనుల్లో సైన్యం కూడా పాలు పంచుకుంటోంది. నిప్పు మీద నెయ్యి పోసాడు తీసుకెళ్ళి. సైన్యాన్ని దీంట్లో పాలు పంచుకునేలా చేయడం, గ్రాండ్ బాల్ రూమ్ కట్టడం అంటే వెస్ట్రన్ డాన్సెస్ చేసుకోవడానికి చేసేటువంటి తప్పితే ఇంకోటి కానే కాదు. సో ఎక్స్పోజ్ చేస్తున్నాడు white house మొత్తాన్ని ఎక్స్పోజ్ చేసి అక్కడ అధ్యక్షుడి భద్రతకి దానికి ముప్పు వచ్చేలాగా ఆయనంతటా ఆయన నిర్ణయాలు తీసుకుంటాడంటే ఈ టర్మ్ తర్వాత నేను ఎలాగో రాను అని ఫిక్స్ అయిపోయాడు. ఈ మధ్యలో ఏమైనా అభిశంసన లాంటివి లేదంటే జంజీ ఉద్యమాలు లాంటివి అమెరికాలో వచ్చాయంటే అధ్యక్షుడు దిగిపోక తప్పదు, అణిచివేయడానికి కూడా ఉండదు. తర్వాత ఎవరు వచ్చినా సరే నాకేం పోయిందిలే అనేటువంటి ఒక తత్వం అనుకోలేము.
ఏం చేస్తాం, నోబుల్ నుంచి గ్రాండ్ బాల్రూమ్ దాకా వచ్చాడు, రేపు ఎక్కడికి వెళ్తాడో ఆయన ప్రపంచమే చూడాలి. ఇంకా దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.